Hi guys, good evening everyone. చూడండి, ఈ క్రాప్కి చెనక్కాయ ఇది. ఇక్కడ గ్రౌండ్ నట్స్ అంటున్నారు ఇంగ్లీష్లో. సో మనం ఇచ్చి కరెక్ట్గా పంట వేసి ఇరవై తొమ్మిది రోజులు అయింది. ఈ రోజుకి రేపటికి నెల అవుతుంది. మన గ్రాన్యువల్స్ చల్లి తర్వాత పంట వేశారు రైతు. రైతు వచ్చేసి ఈయన అనమాట. మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు
ఎల్లప్ప గారు. ఏ ఊరు సార్?
చెరుకులపాడు.
చెరుకులపాడు, వెల్దుర్తి పక్కన చెరుకులపాడు అనమాట. ఎగ్జాక్ట్లీ ఇరవై ఎనిమిది రోజులు అయిందండి. ఒకసారి పంట చూపించండి సార్, పంట చూపించండి. ఎంత వేరియేషన్ ఉందంటే పక్క పంట కూడా నేను చూపిస్తాను. మేము గ్రాన్యువల్స్ ఒక్కసారి వాడాము. ఇదంతా ఒక ఎకరా ఉంటుంది. ఇరవై కేజీలు గ్రాన్యువల్స్ వేసాము అంతే. చూడండి గ్రీనరీ ఎంత నల్లగా ఉందో, డార్క్ గ్రీన్ అని ఎంత నల్లగా ఉందో. పక్క పంట కూడా నేను చూపిస్తాను, అది చూపించండి. ఈ పంట మన మందులు వేయలేదు, ఎంత వేరియేషన్ ఉందో చూడండి. సో అంత క్వాలిటీ మేము అందిస్తున్నాము ఓల్సీ నుంచి. ప్రతి ఒక్క రైతు కూడా వాడాలి, వాడి మంచి అద్భుతమైన దిగుబడి తీసుకోవాలి. అండ్ రైతు కూడా పైకి అభివృద్ధి చెందాలని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాలి, మేము చెప్తున్న అవేర్నెస్ కానీ నాలెడ్జ్ కానీ తీసుకోవాలి. సో మీరు కూడా ముందుకెళ్తేనే ఈ దేశం ముందుకెళ్తుంది. ఓల్సి ఆర్గానిక్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి ప్రతి ఒక్క రైతు కూడా. మేము చెప్తున్నది నిజము. ఈ రైతును పట్టుకుని కూడా మేము చూపిస్తున్నాం కదా, పక్క పంటకి ఈ పక్క పంటకి ఒకే నేలే వేరియేషన్ మీకు కూడా చూపిస్తాం. ఆ పంట ఎలా ఉంది, నల్లగా ఉంది, ఇరవై ఎనిమిది రోజులు. అన్న ఇదేన్ని రోజులు అయింది?
ఇది
మనకంటే ముందే వేస్తారా వెనకేస్తారా?
వెనకేసినారు సార్, మంగళవారం వేసినారు.
వెనకేసినారు. మంగళవారం అంటే
పదహారవ తేదీ నేను ఆదివారం వేసినాను. రెండు రోజులే రెండు రోజులే తేడా.
రెండు రోజులు అంతే. రెండే రోజులు డిఫరెన్స్, దీనికి దానికి రెండే రోజులు డిఫరెన్స్. అయినా కూడా పంట తేడా చూడండి. ఇదంతా గుబురు గుబురు లేదు, గ్యాప్ గ్యాప్ ఉంది, సాల్ సాల్ కూడా క్లారిటీ లేదు. ఇక్కడ చూపాను సార్, క్లారిటీ లేదు, సాల్ సాల్ కూడా. ఆ పంట చూడండి ఎంత బాగుందో, గ్యాప్ లేకుండా గుబురు ఉంది చెట్టు కూడా. ఇదంతా కూడా రైతుదే అనమాట. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంది, అక్కడ చూపి ఇదంతా చెనక్కాయ అనమాట. సో ప్లీజ్ ప్రతి ఒక్క రైతు కూడా యూజ్ చేయాలని కోరుతున్నాము. Thank you, thank you so much. Kaji.